మకర రాశి వారికి కాస్త మానసికంగా ఇబ్బందులు కలుగుతాయి. దీనివల్ల ఎవరు ఏమన్నా కూడా చికాకులు అనేటువంటి పెరుగుతూ ఉంటాయి. రాజకీయ నాయకులు కాస్త ఇబ్బందిదాయకమైనటువంటి మాటని స్పీడ్గా వదలడం వల్ల ప్రతిపక్షం వాళ్ళకి అది ఆయుధాలుగా మారుతాయి. ఈ నెలలో మీరు మాటని ఎంత పద్ధతిగా వాడుకుంటే అంత మంచిది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనివల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరుగుతుంది. ఇది కాస్త తగ్గించుకుని మీ యొక్క చదువు పట్ల ఏకాగ్రత చూపించుకోవడం చాలా మంచిది. రాజకీయ, సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉంటారో వారికి ఈ నెలలో కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. పెద్ద పెద్ద కొత్త పరిచయాలు ఏర్పడడం, మీకంటూ ఒక అవకాశం, మీకంటూ ఒక ప్లాట్ఫామ్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఏర్పడినప్పుడు చాలా జాగ్రత్తగా, పొందికగా ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. చక్కటి అవకాశం మీకు కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ సంసారంలో గొడవలు ఎవరైతే పడుతున్నారో వారి మధ్య గొడవలు తగ్గుతాయి. చక్కగా సంసారాన్ని ఇదివరలాగానే కొనసాగించి మీరు మారారు అనేటువంటి మాట మీరు తెచ్చుకుంటూ ఉంటారు. బంధువర్గంలో, శుభ కార్యక్రమాల్లో, విందు వినోదాల్లో మీకంటూ ఒక పెద్దపీట వేయడం ఈ నెలలో జరుగుతుంది. దాన్ని మీరు చక్కగా వినియోగించుకుని ఆ మాటను మీరు నిలబెట్టుకోవడం అనేది జరుగుతుంది. వ్యాపారం ప్రారంభం చేద్దామని కానీ, రియల్ ఎస్టేట్ కానీ, అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించేటువంటి ఆలోచన ఉంటే కనుక ఎటువంటి ఆలోచన చెయ్యొద్దు. మీ ధనాన్ని నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. పరోక్షంగా వ్యాపారం చేయండి. అది కూడా తోళ్ళ పరిశ్రమ కానీ, ఈ కాస్మెటిక్స్ సంబంధించి కానీ, ఆడవారి వస్త్రానికి సంబంధించి కానీ, లేదా పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ వ్యాపారాలు చేయండి. అద్భుతంగా కలిసి వస్తుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువ శాతం లభిస్తుంది. మంచి విషయాన్ని మీరు వింటారు. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోచదాయకంగా లేదు. నమ్మించి మోసం చేసేవారు ఎక్కువ అవుతూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఇక విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి దొంగల పాలయ్యేటువంటి అవకాశం, లేదా మీరు పోగొట్టుకుని మర్చిపోయేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తుంది. మకర రాశి వారు ఆరోగ్య విషయానికి వస్తే చెస్ట్కి సంబంధించి కానీ, లేదా మీ యూరినరీ ట్రాక్స్కి సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఈ నెల 13వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ముఖం మీద చిన్న చిన్న మచ్చలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ మొహం మీద మచ్చలు ఏర్పడినప్పుడు హోమ్ రెమెడీ సరిపోతుంది. నేను చెప్పిన విధంగా యూరినరీ ట్రాక్ అయితే కనుక డాక్టర్ గారి సంప్రదింపు తీసుకోండి. శుభశేషకరంగా ఉంటుంది.